ఓం నమ శివాయ. ఓం జ్ఞానినే నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఎనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ త్రయోదశి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య సున్నా సున్నా ఎనభై ఏడు, అనగా ఎనభై ఏడవ రోజు. శ్రీమద్భగవద్గీత ఏకాదశాధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో ఈరోజు ముప్పై ఆరవ శ్లోకం నుంచి నలభైవ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు ముప్పై ఆరవ శ్లోకం విశ్వరూప సందర్శన యోగంలో. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్య అనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే సమస్యంతి చ సిద్ధ సంఘా. అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు. ఋషికేశ, నీ మహత్య కీర్తనం చేత ప్రపంచమంతా ఆనందిస్తోంది. రాక్షసులు భయభ్రాంతులై దిక్కులు తోచక పరిగెత్తుతున్నారు. సిద్ధ సంఘాలు నీకు మ్రొక్కుతూ ఉన్నాయి. ఇప్పుడు ముప్పై ఏడవ శ్లోకం. కస్మాచ్చతేన నమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్ తత్పరం యత్.
ఈ ముప్పై ఏడవ శ్లోకానికి తాత్పర్యం: మహాత్మా, సృష్టికర్త అయిన బ్రహ్మకే మూలపురుషుడవైన నీకు నమస్కరించని వాళ్ళెవరుంటారు? అనగా ఉండరు. హే అనంత జగన్నివాస, సత్తువు అసత్తువు ఆ రెండింటికి మూల కారణం నీవే. ఇప్పుడు ముప్పై ఎనిమిదవ శ్లోకం. త్వమాదిదేవ పురుష పురాణ స్వమస్య స్త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూప. ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, జగదాధారుడవు, అంతా తెలిసిన వాడవు, అందరూ తెలుసుకో తెలుసుకోవలసిన వాడవు నువ్వే. హే పరంధామ, ఈ ప్రపంచం మొత్తం నీతోనే నిండిపోయి ఉంది. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ శ్లోకం. వాయుర్యమోగ్నిర్వరుణశ్చ శాంకా ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వా పునశ్చ భూయోపి నమో నమస్తే. యముడు, వాయువు, అగ్ని, వరుణుడు, చంద్రుడు, బ్రహ్మ కూడా నువ్వే. బ్రహ్మను కన్నతండ్రివి నువ్వే. అటువంటి నీకు అనేక నమస్కారాలు, తిరిగి తిరిగి నమస్కారాలు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం, నలభైవ శ్లోకం. నమ పురస్తాతథా పురస్తాధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వతైవ సర్వః అనంతవీర్యామిత విక్రమస్య అనంతవీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తథోసి సర్వః. ఈనాటి నలభైవ శ్లోకానికి చివరి శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. అనంత వీర్యుడవు, అనంత విక్రముడవు అయిన నీవే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నావు. సర్వవ్యాపకుడవైన నీకు ఎదుట నుండి వెనక నుండి అన్ని వైపుల నుండి నమస్కరించుతూ ఉన్నాను. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు.
ఏమైనా చిన్న పొరపాట్లుంటే మన్నించవలసింది. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. మరల రేపటి పారాయణంలో కలుసుకుందాం.